అరే మిస్ అయిపోయానే వీడియో తీయటం. సరేనండి, పనికైతే పనికి వెళ్ళేది ఇప్పుడే వచ్చానండి. వచ్చేసరికి అయితే మానస బురద మట్టలు అయితే తెచ్చారు మా అమ్మ వాళ్ళు. దీనికి ముందు వీడియోలో పెట్టాను కదా, అది వీడియోకి లెంత్ ఎక్కువ వద్దులే కూర సపరేట్ చూపిద్దామని అనుకున్నాను. కానీ నేను సెంటర్కి వెళ్ళి వచ్చేలోపు అయితే అసలు కడిగి పెట్టేసేసారు. మనం ఎండ పెట్టినాయా ఏ రేకుల మీద చదివినది నూనె వస్తుంది, కొబ్బరి నూనె వచ్చింది కదా తీస్తే
వస్తాయి
పాలు వచ్చినాయా?
వాసన బాగుంటుంది.
ఓ కొంచెం ఇట్లాగు అటు కొంచెం రావట్లా గట్టి ఇట్లా డేక్ష సమానం కొడుకు ఇప్పుడు. మాంసం అయితే ఈ కూర అసలు తిందంటండి. బురద మట్టలు అయితే తెచ్చాను.
బురద మట్టలు నేనే అని కాదు, చేపల కూర
మీ తమ్ముడు ఫోన్ చేస్తున్నాడు.
చూద్దాం. అయిపోయింది. అక్కడ కొబ్బరి బాక్స్ ఉంటుంది కదా, కొబ్బరి బాక్స్ ఉంటుంది
ఇదా
అక్కడ పెట్టేసి. ఓకేనండి, నేనైతే చేపల కూర అయితే తిన్నాను అనమాట. అందుకని ఫ్రెష్ అయితే వచ్చేసి ఎగ్ రైస్ అయితే చేసుకుందామని రెండు గుడ్లు అయితే తెప్పించుకున్నాను బావ చేత. ఇక ఇప్పుడైతే ఎగ్ రైస్ అయితే నేనైతే ఎలా చేసుకున్నాను చూసేయండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఏం లేవు వెజిటేబుల్స్ ఇంట్లో, అందుకని జస్ట్ ఉన్న వాటితోనే నాకు వచ్చినట్టు చేసుకుంటున్నాను అనమాట.
సాసులు కావట్లేవు, సాసులు తేవాలి ఈసారి.
సాసెస్ కూడా ఏం వేసుకోవట్లేదు, జస్ట్ నార్మల్గా చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ అయితే ముక్కలు ఏమో నాకు తినాలనిపించలేదు, నచ్చదు.
కానీ చేపలు ఎంత తినవు? అదేంది అసలు చేపలు అందరూ ఇష్టం అంటారు కదా.
ముళ్ళు ఉంటాయని నాకు భయం. ఎందుకు చెప్పడం, ఫ్రాంక్గా చెప్పేస్తాను, ముళ్ళు ఉంటాయని భయం. తినడం రా అందరికీ రాదు చేపల కూర తినడం, ముళ్ళు ఉంటాయని భయం.
మా ఫ్రెండ్ అట్టగా అన్నాడు ఒకడు, ముళ్ళు ఉంటే ఏంటంటే మా తర్వాత మా అన్నయ్య మా ఫ్రెండ్ ఇంకొకడు అన్నాడు, అందుకే చెప్పులు వేసుకుని తింటున్నాను అన్నాడు.
ఏమని
ఏ ఖుషి పచ్చిమిర్చి ఒకటే కదా ఈడకి వస్తుంది ఆవిరి.
వేపలేండి. ఓకేనండి, ముక్కలు అయితే కోసేసుకున్నాను. ఇప్పుడైతే వండేసుకున్నాను. ఇంకా బండి పెట్టుకొని
పడిపోతుంది బాండి.
కొంచెం ఆయిల్ వేసుకున్నాం ఫస్ట్.
అప్పుడే చిటపట్ల
తడి ఉండి ఉంటుంది,
ఓ మీద పడుతుంది, జాగ్రత్త. ఏది అంత వస్తుంది?
వాటర్ తడి వచ్చి ఉంటుంది. ముందైతే గుడ్లు
ఉమ్మద వేయట్లే బాగా.
ముందైతే గుడ్లు కొట్టుకున్నాం.
అబ్బాయిలా ఏమైంది? పెంకు పడిందా?
లైట్గా సాల్ట్ వేసుకొని అయితే ముక్కలు అయితే వేపుకున్నాం, గుడ్డు ముక్కలు.
ఆ సాసులు అని ఉంటే బాగుండేది కదా.
పచ్చిమిరకాయలు అయిపోయినాక ఉల్లిపాయలు వేసుకున్నాం.
అన్నం కాడ దాంట్లో తీసుకొని పెట్టుకోపోయా. ఆరితే బాగుండేది అన్నం, ఆరితే
వేడన్నాయా
వేడన్నం అదే ఆరితే ఓ దాంట్లో బాగుండేది అన్నం. ఏం చేసింది?
బిర్యానీ చేసిందంట.
కొత్తగా మన ఛానల్ వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తం
తింటున్నా
ఏంటది తెచ్చిందే రెండు గుడ్లు, అది కూడా తినేసరికి ఇంకా నేనేం తినేది?
ఆమ్లెట్ అన్నం తిను.
నువ్వు
జుట్టు పెరిగిందా బాగా? రావు చేపియాలి,
పిలుస్తున్నా పిల్ల వెళ్ళరా పోయిందో.
పిలిచింది లోపల. ఏంది ఖుషి?
ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేగిపోయిన టమాటాలు వేసేసుకున్నాను.
ఏ బిర్యానీయా?
బిర్యానీ
ఏడిదే
నాన్న ఎంతుందిరా?
కొంచెం సాల్ట్ వేసుకొని
ఆగు, బిర్యానీ అంట నేను ఖుషి.
అలానే కొంచెం పసుపు వేసుకున్నాను.
ఈలో పసుపు వేసుకో మళ్ళీ అత్త. ఇంపా ఇంపా ఏంది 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 ఏంది
ఇదిగో వచ్చాడు
ఏందిరా?
బిర్యానీ.
ఏది?
ఇదిగా ఉంటున్నాను.
బాగుంది.
ఉంటున్నా.
ఏందిరా తింటున్నావా? ఎవరికి బిర్యానీ అది?
మసాలా అయితే కొంచెం వేసుకున్నాం.
అల్లం వెల్లుల్లి పేస్టా?
అదే కొంచెం ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకొని ఇంకేముంది, రైస్ వేసేసుకొని తాగేసేసుకున్నాం. తిరుగుతున్నావు ఈరోజు ఎందుకంటే తిరుగుతున్నావు నువ్వు? రేపన్నా కట్టించుకొని ఎల్లుండి పెడతా నాకు పూలు.
పూలా?
మాల కట్టడం రాదు నాకు. మల్లెపూలు ఉన్నాయి, మల్లెపూలు కనకాంబరాలు అయితే కడతా.
యూట్యూబ్ ఉంది ఎందుకు అని చూసుకోవడానికి కదా.
సరే చూయించు ఇప్పుడు, ఇప్పుడు చూయించు, ఇప్పుడు చూయించు.
మాల అట్టగట్టగా మొత్తం తెలిసిద్ది.
సింపుల్ ట్రిక్ చూసుకొని నేనే ట్రై చేస్తా చూద్దాం.
మాడ పెడుతున్నావు చూసుకో.
మాలలేదులే.
వేసి వేసి
అన్నం వేసుకుందాం.
ఎప్పుడు వేస్తా?
వెయిట్ వెయిట్ వెయిట్, ఎందుకు అంట నేను ఒక్కదాన్ని కొంచెమే వేసుకుంటా, మళ్ళీ ఎక్కువ అయిపోయిందంటే పడేయాల్సి వస్తుంది.
మళ్ళీ వేస్ట్ చేయ మాకు, మళ్ళీ నేను చేపల కూర తినాలి, మళ్ళీ నేను తినలేని చదువుతున్నా.
అవును ఎవరు తిన్నారు, నేను ఒక్కదాన్ని.
ఒకసారి అట్టగా వేస్ట్ చేసావు నువ్వు. చాలు, సరిపోయిందిగా. ఎక్కువ వేసుకో మాకు.
చాలులే.
మళ్ళీ వేస్ట్ అయిద్దని ఏం లేదు.
సరిపోతుంది.
ఒక్క మెతుకు పడటానికి నూట ఇరవై రోజులు పట్టిద్ది తెలుసా?
అవును, అసలు నువ్వు అన్నం వదిలిపెట్టావు మార్నింగ్ టైంలో.
నేను చదువుతున్నా, ఒక్క మెతుకు పడటానికి నూట ఇరవై రోజులు పట్టిద్ది.
తీసుకొస్తుంది.
అలాంటిది రెస్టారెంట్లో కూడా అంత అన్నం వేస్ట్ చేస్తున్నారంటే కదా. కొంతమంది ఉంటారు రెస్టారెంట్లో మిగిలితే బయటకు తీసుకెళ్ళి పార్సల్ చేస్తారు కదా,
కాలింది.
కింద కాలు.
అన్నం వేసుకొని కారం వేసేసుకున్నాం. అలానే కొంచెం చికెన్ మసాలా
చికెన్ మసాలా వేస్తారా?
నేనే వేసుకున్నాను, అదే గరం మసాలా.
ఓరి నాయన, ఇన్ని వేస్తారా?
ఈ ఎగ్ వేసేసుకుందాం. ఇంకా
వాళ్ళైతే బండి కాడ ఊగిపోయేది కదా, అట్లా ఊపుతారు కదా. అవన్నీ సరే తీసుకుందాం. చిన్న చిన్న ఎంత అవుతాయో, vinegar, soya sauce, chilli sauce, tomato sauce, అంతేగా నాలుగేగా. టేస్టింగ్ సాల్ట్.
కొంచెం లైట్గా కొత్తిమీర అయిపోయింది. నేనైతే సింపుల్గా నైట్ వాటికి నా వాటికి చేసేసుకున్నాను ఇలాగే అనమాట, ఇంట్లో ఉన్న వాటి. ఇంకా
లో ఫ్లేమ్లో పెట్టావా?
అయిపోయింది.
తమ్నేల్ దిగుతా మరి, తమ్నేల్ తీస్తాను.
ఫోటో
సబ్బు కాలుతుంది.
వేరు వేడి తీసి ఎట్లా వేసుకుంటే కావాలా
బాగానే ఉంది.
చేసింది ఎవరు? నేను. అయిపోయింది. ఇంకా కట్టేసుకున్నాను.
చెప్పే
ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే, అదంటే సంగతి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. నాకు గడేసి ఇంకా.
తిరిగిపోతుంది ఇది.
పాట పాడుతుంది, తింగర్ తింగర్ బావ అంట.
రేపు వస్తాడు కదా బాబా.
సందీప.
ఎగ్జామ్స్ అయిపోయినాయి వాడి, పబ్లిక్ ఎగ్జామ్స్.
ఎప్పుడంట రిజల్ట్?
అప్పుడేనా అయిపోయింది నిన్న వాడిది, అప్పుడే రిజల్ట్.
మామూలుగా వన్ మంత్ పట్టిద్దా?
వాళ్ళవి వేరు కదా,
ఒక టూ మంత్స్ పట్టిద్దేమో అంతే.
తొందరగానే వస్తాయి వాళ్ళకి. అవి ఏవో ఎగ్జామ్స్ సిఎస్సి ఏదో సంథింగ్ ఏదో అంటారు వాళ్ళవి.
ఐసిఎస్సి.
అందుకే ఫస్ట్ ఫస్ట్ జరిగినాయి కానీ మొన్న పద్దెనిమిదిన ఎప్పుడు టెన్త్ వాళ్ళ.